హాయ్ గాయ్స్, మేము చాలా డేస్ తర్వాత బయటకు వెళ్తున్నాము. నా లాస్ట్ ఎగ్జామ్ అంటే లాస్ట్ వీడియోలో ఆల్రెడీ లాస్ట్ ఎగ్జామ్ అని చెప్పాను. బట్ ఈరోజు సెమినార్ థియరీ పార్ట్ అయిపోయింది. సో అందుకే తొందరగా అయిపోతుంది సెమినార్.
కదా బుజ్జి, ఎన్ని రోజులకి వెళ్తున్నాం చెప్పు మనం?
సో అలాగే బయటికి వెళ్ళాక చాలా డేస్ అయింది. ఆ తర్వాత అక్కడ మంచిర్యాలలో షాపింగ్ చేద్దామనే ప్లాన్తోని వెళ్తున్నాం.
4-5 మంత్స్ అవుతుంది మేము అసలు బయటికి వెళ్ళక. బయటికి మీన్స్ లోకల్ బయటికి వెళ్ళక, మంచిర్యాలకి వెళ్ళక. అది కూడా ఎప్పుడు నేను ఒక్కదాన్ని వెళ్తున్నా. సో ఈరోజు లాస్ట్ ఎగ్జామ్ అని చెప్పేసి వస్తున్నాను. ఏమైంది?
ముఖం దురద పెడుతుంది. హెల్మెట్ చాలా రోజుల తర్వాత పెట్టినా కదా,
నేను ఆల్రెడీ చెప్పిన నీకు అంత పొద్దున వద్దు స్టార్ట్ అవ్వడం అని. 10:30కి ఎగ్జామ్ అని అంటే 9:30కి తీసుకొచ్చి కూర్చోబెట్టిండు.
అంటే మధ్యలో టిఫిన్ తినాలి కదా, అందుకని చెప్పేసి తొందరగా
టిఫిన్ ఎంతసేపు తింటాం చెప్పు ముఖం.
గంటన్నర నాకు తెలిసింది.
సో గీతా భవన్కి వచ్చినాం టిఫిన్ చేయడానికి మేము. మళ్ళీ కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్, గీతా భవన్ని గుత్తగా తీసుకున్నారా అని చెప్పేసి. ఎందుకంటే మేము మంచిర్యాలకి వస్తే గీతా భవన్కే వస్తాం ఖచ్చితంగా. ఎప్పుడైనా మన ప్లేట్లో కంటే పక్క వాళ్ళ ప్లేట్లో టేస్ట్ ఉంటుందని మనకు అనిపిస్తుంది కదా. ఇప్పుడు నాకు కూడా అట్లనే అనిపిస్తుంది. మా ఆయననేమో ఏం చేసుకున్నారు, సాంబార్ వడ ఆర్డర్ చేసుకున్నారు, నేనేమో దోశ ఆర్డర్ చేసుకున్నాను. నాది వచ్చేసరికి చాలా లేట్ అయ్యేటట్టున్నది. సో నాకు దాని మీద కన్ను పడింది కాబట్టి అప్పుడు బాగుందా బుజ్జి?
చాలా బాగుంది, మంచిగా ఉంది.
బాగుందా? Thank you. తే మరి
కొంచెం కూడా సిగ్గు అనిపించట్లేదా అస్సలకి?
తిండి దగ్గర సిగ్గుపడ, తిండి దగ్గర తిగ్గుపడద్దు.
గలీజ్దానా పడ్డదా? ఇక్కడ సాంబారే బాగుంటది, అందుకని చెప్పేసి నేను తీసుకొచ్చుకున్నది.
నా దోశ వచ్చింది.
పిచ్చి అంటారు దీనే కదా,
ఎందుకు సాసర్ ఎందుకు ఇచ్చిండు? యూజ్ చేసుకోమని ఇచ్చిండు.
మరి అట్లా చిప్పలో తాగమని తీగరు కదా.
నాకు సాసర్లో తాగడం ఇష్టం.
ఇప్పుడు ఎంత అవుతున్నా మరి?
అంటే ఇది రిచ్ హోటల్. సేమ్ కంప్లీట్ అయిపోయింది ఈ రోజుకి మొత్తానికి.
ఇంకొక సెమ్ ఉన్నది గుర్తుంచుకో.
ఒక్క సెమ్ ఉన్నది.
తర్వాత
ఆసిఫాబాద్ రోడ్లు బోరు కొట్టేసినాయి అనిపిస్తుందా?
నాకు అనిపించట్లేదురా,
లేదు, ఆసిఫాబాద్ ఆసిఫాబాదేనండి. మంచిర్యాల అయితే తిరుగుతున్నాం, ప్రొద్దున్న నుంచి వెళ్ళి రోడ్ల మీదనే తిరుగుతున్నాం. జస్ట్ నేను ఎగ్జామ్ రాసే వరకు పాపం ఇవాళ బాగా తిరిగిండు.
నువ్వు కాదు నేను తిరుగు.
నెక్స్ట్ మేము వచ్చిన పనికి వెళ్తున్నాం. అసలు వచ్చిన పని ఏంటి అని అంటే మీకు కాసేపు అయినాక తెలుస్తుంది.
మస్తు రోజులైంది మా ఆయన జేబుకి కన్నం వేయక. టైం వచ్చేసింది కన్నం వేసేది జేబుకి. సో జేబు ఎట్లాగా ఖాళీ చేయాలని చెప్పేసి మంచిగా గోల్డ్ షాప్కి తీసుకొచ్చిన. వంకుంగురం చూసాను, నా వేలికి అసలు ఒక్కటి కూడా రాలేదు. ఇది ఒక్కటి వచ్చింది, బట్ అది కూడా లూజ్ ఉంది. లూజ్ ఉంటే ఎందుకు రిస్క్ అని చెప్పేసి ఈ రింగ్ తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా నచ్చినాయి, ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. నేను తీసుకున్నా అని చెప్పేసి నాకు పోటీగా తను కూడా ఇయర్ రింగ్ తీసుకున్నాడు.
ఇంకొకటి ట్రై చేయి.
అంటే తనకు ఆల్రెడీ ఉంటాయి చెవులకి హోల్స్. సో ఇయర్ రింగ్ ఎప్పటి నుంచో తీసుకోవాలనుకుంటున్నాడు. ఇయర్ రింగ్ తీసుకొని మంచిగా తినడానికి మండికి అయితే వచ్చేసినాం, అరేబియన్ మండి. నేను ఎప్పుడు ట్రై చేయలేదు మంచిర్యాలలో, ఫస్ట్ టైం వచ్చాను. ఆర్నమెంట్స్ మాత్రం మస్తు కనిపిస్తున్నాయి, మంచిగా పిక్స్ దిగచ్చు.
ఉన్నారా?
ఫస్ట్ మనకి ఇలాంటివి చూస్తే మాత్రం ఫొటోస్ దిగాలనే థాటే వస్తుంది కదా.
రింగు
ఏం కొన్నావు? హ్మ్.
రింగు, ఇయర్ రింగ్స్ నీకొకటి తీసుకున్నా కదా నోస్ది.
హ్మ్. హ్మ్. నువ్వు కొన్నదెంత?
అట్లా అడగద్దు, అట్లా అడగద్దు.
చెప్పు. నువ్వు కొన్నదెంత? సరే, నా దాని ప్రైస్ చెప్పు.
ప్రైజ్ అట్లా ప్రైజ్ డిఫరెన్స్ చూపించద్దు,
మరి ఏం చూపిస్తారు?
అసలు ఏం అడగద్దు.
నువ్వు కొన్నదేమో 34,000, నేను కొన్నదేమో 1400. ఇప్పుడు దేనికోసం వచ్చినావు?
మండి ప్రతిసారి నువ్వు ఫ్రెండ్స్తో వచ్చి మంచిగా మస్తు ఉంటుంది మస్తు ఉంటుంది అంటావు. ఒక్కసారి నన్ను నాకు తినిపించినావా?
ఓహ్! ఇప్పుడు నువ్వు తినిపిస్తున్నావా? హుహు.
నోట్లో పెడతా కదా రెండు బుక్కలు, ఫస్ట్ బుక్క నీకే.
గలీజ్దానా.
అందుకే సాటర్డే పట్టుకొచ్చిన. ఎప్పుడు వచ్చినా ఫాస్టింగ్ లేకపోతే నాన్ వెజ్ తినే రోజు వస్తా.
హ్మ్. హ్మ్.
ఎంత
చీప్ దగ్గర తిందాంరా. ఉన్న పైసలు పెట్టు.
మొత్తం వెతుకుతావు, లాస్ట్కు బిర్యానీ లేకపోతే ఫ్రై పీస్ మండి ఆర్డర్ చేస్తావు.
హ్మ్. నేను మటన్ తింటాను. నువ్వేం తింటావు?
నేను ఫిష్ తింటా, మంచిది ఫిష్
నీకా?
మంచిది. కానీ మర్చిపోయినా నేను ఆల్రెడీ. ఉంది నా పక్కనే ఉంది.
ఎక్కడ?
ఇదేంటి ఇప్పుడు?
అట్లా పెట్టకు.
అంటే ఇప్పుడు నేను ఎటు పోయినా ఏం కాదు, కానీ ఆ గోల్డ్ ఎటు పోవద్దా? గోల్డ్ ఎక్కడుంది గోల్డ్ ఎక్కడుంది అంటున్నా పెద్ద.
కాదురా. నిన్ను ఎవడన్నా తీసుకుపోయినా వాడు మళ్ళీ తీసుకొచ్చి నాకే ఇస్తాడు. దీన్ని తీసుకుపోయినా కట్టే ఉంచుకుంటాడు.
మంచిది. గైస్ నేనైతే చికెన్ మండి ఆర్డర్ చేసుకున్నా. ఈయన గారు స్పెషల్గా మటన్ జ్యూస్ మండి ఆర్డర్ చేసుకున్నాడు. తినకపోతే నీ సంగతి చెప్తా.
తింటా.
సరే చూస్తా.
మిస్సమ్మ, ఏం చేస్తున్నావు?
చెప్పు బుజ్జి. మండి తింటున్నా. ఇది చాలా మంది అంటారు కదా బాగుంటుంది ఇక్కడ అని, అందుకే చూస్తున్నా.
హ్మ్.
ఆసిఫాబాద్కి మంచిర్యాలకి డిఫరెంట్ చెప్తాను నేను. సేమ్ కప్ప రివర్స్లో వండుకున్నట్టే ఉంది అది. ఇగో ఇవి రెండు కాళ్ళు కప్పై, ఇగో ఫేస్ ఇట్లా.
సో చూడు.
పార్సల్ అనుకున్నాం, ప్లేట్ల మెతుకు కూడా మిగలలేదు.
మంచిగా తిన్నాక జూడియోలో షాపింగ్ చేద్దామని వచ్చిన. మంచిర్యాల ఓపెన్ అయినప్పటి నుంచి నేను ఎప్పుడు రాలేదు. సరేలే కలెక్షన్ ఎలా ఉంది, కలెక్షన్ బాగుంటే తీసుకుందామని వచ్చినాం.
కొడతారాలు నేను వచ్చి బాగుంది. హలో, ఏం కొంటున్నారు? కొనడానికా చూడ్డానికా?
ఆఫర్ ఉన్నప్పుడేమో మనం రాము, ఆఫర్ అంతా అయిపోయినాక.
నేను షాపింగ్ చేద్దామని వస్తే తను షాపింగ్ చేస్తున్నాడు. సో తను షాపింగ్ చేస్తుంటే నేను వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుంటూ టైంపాస్ చేశాను. కలెక్షన్ నేను వెళ్ళిన రోజు అంతగా నాకు నచ్చలేదు. సో అందుకే నేను షాపింగ్ ఏం చేయలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్స్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్తోని చేపించండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బాయ్.